Our temples info ఛానల్కి మీకు స్వాగతం. మీరు మా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వీడియోస్ నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Our temples info channel ప్రేక్షకులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి సందర్భంగా ఇంకొక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వచ్చాం. మా ఈ చిరు ప్రయత్నం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఈ వీడియోలో మనం ఐదు పురాతనమైన శివక్షేత్రాల గురించి తెలుసుకుందాం. మనం ఈ వీడియోలో చూడబోయే ఐదు శివాలయాలు శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయం బీరంగూడ, శ్రీ ఇంద్రేశ్వర స్వామి దేవాలయం ఇంద్రేశం, శ్రీ కాశీ విశ్వనాథ స్వామి దేవాలయం కల్పగూర్, శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం నందికంది, శ్రీ కేతకి సంగమేశ్వర స్వామి దేవస్థానం Jharasangam. Our temples info ఛానల్లో ఈ ఐదు దేవాలయాలకు సంబంధించిన పూర్తి వీడియోలు ఉన్నాయి. డిస్క్రిప్షన్లో ఆ డీటెయిల్స్ మొత్తం ఇచ్చాం. ఈ ఐదు శివాలయాలు బీరంగూడ నుంచి జహీరాబాద్ మధ్యలో ముంబై హైవేకి దగ్గరలో ఉన్నాయి. అన్ని దేవాలయాల విశేషాలు అవర్ టెంపుల్స్ డాట్ ఇన్ఫో అనే వెబ్సైట్లో ఉన్నాయి. అవర్ టెంపుల్స్ డాట్ ఇన్ఫో వెబ్సైట్లో ఆలయాలకు సంబంధించిన మరిన్ని వివరాలు పొందుపరిచాం. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయం బీరంగూడ. ఈ దేవాలయం సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం బీరంగూడలో ఉంది. ఈ దేవాలయం బీహెచ్ఈఎల్కు ఐదు కిలోమీటర్లు, పటాన్ చెరువుకు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ దేవాలయంలో శివలింగం చతురస్రాకారంలో ఉంటుంది. గర్భాలయంలో మల్లికార్జున స్వామితో పాటు భ్రమరాంబాదేవి కూడా కొలువై ఉంటారు. ఈ దేవాలయాన్ని ఆరవ శతాబ్దంలో నిర్మించారు. ఈ దేవాలయం నుంచి శ్రీశైలానికి సొరంగ మార్గం ఉన్నట్లు చెప్తారు. ఈ ఆలయంలో వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి నవగ్రహాల ఉపాలయాలు కూడా ఉన్నాయి. ఈ దేవాలయం ఉదయం ఆరింటి నుంచి పన్నెండింటి వరకు, ఐదింటి నుంచి ఎనిమిదింటి వరకు తెరిచి ఉంటుంది. శ్రీ ఇంద్రేశ్వర స్వామి దేవస్థానం ఇంద్రేశం. ఈ దేవాలయం పటాన్ చెరువుకు ఆరు కిలోమీటర్ల దూరంలో, బీహెచ్ఈఎల్కు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ దేవాలయం సుమారు పన్నెండు వందల సంవత్సరాల పురాతనమైనది. ఈ దేవాలయం ముందున్న ధ్వజస్తంభానికి ఒక విశిష్టత ఉంది. ఈ ధ్వజస్తంభం ఏకశిలతో చేశారు. ఈ స్తంభం మీద డమరుకం మనకు కనిపిస్తుంది. మొఘళ్ళ కాలంలో ఈ ఆలయం మీద దాడి జరిగింది. ఇంద్రేశం గ్రామస్తులు ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. ఈ ఆలయానికి దగ్గరలో సహజంగా రాతి మీద ఏర్పడిన కాలభైరవ, వినాయక, ఆంజనేయ స్వామి విగ్రహాలు కూడా మనకు కనిపిస్తాయి.
శ్రీ కాశీ విశ్వనాథ స్వామి దేవాలయం కల్పగూర్. ఈ దేవాలయం సంగారెడ్డికి మూడు కిలోమీటర్ల దూరంలో కల్పగూర్ అనే ఊర్లో ఉంది. ఈ దేవాలయాన్ని పదకొండవ శతాబ్దంలో కాకతీయుల కాలంలో నిర్మించారు. ఈ ఆలయం ప్రధాన సింహద్వారం దాటగానే మనకు నందీశ్వరాలయం కనిపిస్తుంది. ఈ ఆలయంలో మూడు గర్భాలయాలు ఉన్నాయి. శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి, శ్రీ అనంత పద్మనాభ స్వామి, శ్రీ వేణుగోపాల స్వామి. ఈ ఆలయం ఉదయం ఆరింటి నుంచి పదకొండింటి దాకా, సాయంత్రం ఐదింటి నుంచి ఏడింటి వరకు తెరిచి ఉంటుంది. శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం నందికంది. ఈ దేవాలయం సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం నందికంది అనే ఊర్లో ఉంది. ఈ దేవాలయం సంగారెడ్డి నుంచి పది కిలోమీటర్లు, సదాశివపేట నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయాన్ని పదవ శతాబ్దంలో కళ్యాణ చాళుక్యులు నిర్మించారు. ఈ ఆలయాన్ని నక్షత్రాకారంలో నిర్మించారు. దేవాలయం మొత్తం తామర పువ్వు ఆకారంలో ఉంటుంది. ఈ ఆలయంలో ఉన్న నంది విగ్రహానికి ఒక ప్రత్యేకత ఉంది. ఔరంగజేబ్ సైనికులు ఈ దేవాలయం మీద దాడి చేసినప్పుడు ఈ నంది విగ్రహం కాలు పగలగొట్టారట. అప్పుడు భయంకరమైన శబ్దం వచ్చిందంట. ఈ దేవాలయంలో ఉన్న శివలింగానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇది బ్రహ్మసూత్ర శివలింగం. ఈ లింగాన్ని పూజించిన, అభిషేకం చేసిన చాలా పుణ్యం కలుగుతుంది. శ్రీ కేతకి సంగమేశ్వర స్వామి దేవాలయం ఝరాసంగం. ఈ ఆలయం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండలం ఝరాసంగం అనే ఊర్లో ఉంది. ఈ దేవాలయం Patancheru ring road exit three నుంచి ఎనభై కిలోమీటర్లు, జహీరాబాద్ నుంచి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ దేవాలయాన్ని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. ఇక్కడ shiva మొగలి వనంలో ప్రతిష్ఠించడం వలన ఈ ఆలయానికి కేతకి సంగమేశ్వర స్వామి అనే పేరు వచ్చింది. ఈ ఆలయం ప్రాంగణంలో ఉన్న నీటి గుండానికి అమృత గుండం అనే పేరు ఉంది. ఇక్కడ స్నానం చేస్తే ఎన్నో చర్మ వ్యాధులు నయమవుతాయని ప్రజల నమ్మకం. ఈ గుండంకి కాశీకి సంబంధం ఉందని కూడా చెప్తారు. ఈ దేవాలయం ఉదయం ఐదింటి నుంచి సాయంత్రం ఎనిమిదిన్నర వరకు తెరిచి ఉంటుంది. ఈ ఐదు దేవాలయాలు దర్శించినప్పుడు దగ్గరలో ఉన్న మరికొన్ని ప్రముఖ దేవాలయాలు కూడా దర్శించవచ్చు. శ్రీ సిద్ధి వినాయక దేవాలయం రేజింతల్, శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం వైకుంఠపురం, శ్రీ గణేష్ దేవస్థానం గణేష్ గడ్డ, శ్రీ శని శక్తిధామ్ ఇస్మాయిల్ ఖాన్పేట, శ్రీ సప్త ప్రాకార దుర్గా భవానీ దేవాలయం ఇస్మాయిల్ ఖాన్పేట, శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీనివాస క్షేత్రం కౌలంపేట్, శ్రీ ఆదినారాయణ స్వామి దేవస్థానం కొడకంచి, శ్రీ వీరభద్రస్వామి దేవస్థానం బొంతపల్లి.
नमः शिवाय गंगाधराय शिव గంగాధరాయ, హర హర భోలే నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ. सबसे बड़ा तेरा है दरबार, तू ही मेरा पालनहार। पालन करे तू रक्षा करे, तू हमारी है सरकार। ओम नमः शिवाय, ओम नमः शिवाय, हर हर भोले नमः शिवाय। ओम नमः शिवाय, ओम नमः शिवाय, हर हर भोले नमः शिवाय। गंगाधराय शिव गंगाधराय, हर हर भोले नमः शिवाय। गंगाधराय शिव गंगाधराय, हर हर भोले नमः शिवाय।
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ. सबसे बड़ा तेरा है दरबार, तू ही मेरा पालनहार। पालन करे तू।